మీనా చికెన్ చేసేసరికల్లా ఇక అందరూ ఇంట్లో భోజనానికి కూర్చుంటారు. అలా భోజనానికి కూర్చోగానే మనోజ్ కూడా బయట నుంచి వచ్చేస్తాడు. మనోజ్ రాగానే ఇక రోహిణి అయితే అడుగుతుంది, ఏంటండి టికెట్లు బుక్ చేశారా అని చెప్పేసి అంటే ఏం చెప్పాలో అర్థం కాని మనోజ్ కాసేపు తటపటాయించేసి బుక్ చేశాను అని చెప్పేసి అంటాడు. కానీ అక్కడికి వెళ్ళాక ఎలా ఉండాలో ఏమో మనకి ఎలా తెలుసు, అక్కడ మనకెవరూ తెలియదు అంటే మీరేం టెన్షన్ పడకండి, పార్లర్ కూర్చే ఆంటీ అన్నీ చూసుకుంటానని చెప్పింది అని చెప్పేసి అంటుంది మా రోహిణి. అలా అంటంతో ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిపోతున్నాను, ఇంత తొందరగా ఫ్లైట్ ఎక్కుతానని నేను కల్లో కూడా ఊహించలేదు అని చెప్పేసి అంటే మలేషియా మొత్తం ఉన్న ఫ్లైట్లన్నీ ఎక్కి తిరిగేసి వచ్చిన దానివి నువ్వు ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం ఏంటి అంటే మా బావతో కలిసి ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం అంటున్నాను నేను కూడా అనుకోలేదు ఇంత తొందరగా ఫ్లైట్ ఎక్కుతానని అని చెప్పేసి అంటాడు మనోజ్ బేలా మొహం ఒకటి వేసుకొని. ఇంకా అలా అందరూ కలిసి భోజనం దగ్గర కూర్చోగానే ఇక నువ్వు కూడా కూర్చో వదినా అంటాడు రవి. నేను మీ అన్నయ్య వచ్చాక తింటానులే అని చెప్పేసి అంటుంది మీనా. అలా అంటంతో అదేంటి వదిన అన్నయ్య వచ్చిందాక భోజనం చేయకూడదని ఎవరన్నా అన్నారా, భర్త తినకుండా భార్య ఎలా తింటుంది మన రవి అని చెప్పేసి అంటే చాలే ఊరుకో, ఏంటి ఆ మాటలు, మీ అత్తయ్య ముందేనా అలా మాట్లాడేది, ఈ పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజైనా మీ అత్తయ్య నా కోసం వచ్చి భోజనం చేయకుండా నువ్వు వెయిట్ చేసిందే లేదు, తనకు ఆకలిగానే తను తినేసి మెదలకుండా ఊరుకుంటుంది కానీ ఏ రోజు నా గురించి పట్టించుకోలేదు అంటంతో ప్రభావతి అంటుంది, చాలే ఊరుకోండి, నేను తిన్నా కానీ వచ్చి వడ్డించేది నేనే కదా మీకు అని చెప్పేసి అంటుంది. వడ్డించడానికి వడ్డిస్తావులే కానీ నా కోసం ఒకరోజు కూడా వెయిట్ చేయలేదు కదా అని చెప్పేసి అంటాడు ఇక సత్యం అయితే. అలా జరుగుతూ ఉండగానే ఇక బాలు అయితే వచ్చేస్తాడు. అమ్మయ్య చికెన్ కూర తెచ్చుకొచ్చుకున్నాను, మీనా మీనా వాళ్ళ ముందు పెట్టమాకు, ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా తినేస్తారు అని చెప్పేసి అంటే ఏంట్రా తినేసేది, ఇవాళ శనివారం, ఇవాళ చికెన్ తినకూడదని చెప్పానా, వారంలో ఒక రోజన్నా నియమనిష్టలతో ఉంటే మంచిదిరా కుటుంబానికి, చెప్తే వినవేంటి అని చెప్పేసి అంటూ అరుస్తుంది. నియమనిష్టలా నీకా, అయ్యా ఉన్నాయా అని చెప్పేసి అంటుంది. అరే బాలు చెప్పేది నీ మంచికేరా, ఎందుకు వినవు అని చెప్పేసి సత్యం అరవగానే సరే మా నాన్న చెప్పాడు కాబట్టి ఊరుకుంటున్నాను అని చెప్పేసి అని మెదలకుండా ఊరుకుంటుంది. ఇక బాలు కూడా మెదలకుండా ఊరుకుంటాడు. అయితే మామూలు భోజనం అయితే నాకు అవసరం లేదంటూ బాలు వెళ్ళి పడుకుంటాడు. ఏంటి నీతో పాటు మీనాని కూడా పస్తులు ఉంచుతావా, మీనా నువ్వు రమ్మా నువ్వు కూర్చొని తిను అని చెప్పేసి అంటే ఆయనతో పాటు తింటానులే మావయ్య అని చెప్పేసి అంటూ మీనా కూడా తినకుండా ఊరుకుంటుంది. ఇక అందరూ కలిసి అక్కడ భోజనం చేస్తూ ఉంటే మనోజ్ అయితే నేను తింటాను అంటే ఏంట్రా చెప్పింది ఇప్పుడే కదా అంటుందోటి ఇక మనోజ్ కూడా మెదలకుండా ఊరుకుంటాడు. మనోజ్ అయితే మాత్రం రూమ్లో పడుకొని ఉండగా మనోజ్కి నిద్ర పట్టకుండా రోహిణి అన్న మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి. టికెట్లు బుక్ చేశారా, ఫ్లైట్ ఎక్కుతామా, హనీమూన్కి వెళ్తామా, హనీమూన్కి వెళ్ళి అక్కడ ఎలా ఎలా ఉండాలో మీరు హనీమూన్ గురించి ప్లాన్ చేయండి అన్న మాటలన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. మనోజ్కి అయితే మాత్రం నిద్ర పట్టదు. ఇక డబ్బుల కోసం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇంట్లో ఉన్న ₹1,00,000 దొంగతనం చేయడానికి అయితే మనోజ్ వాళ్ళ అమ్మ రూమ్లోకి వస్తాడు. అలా వచ్చేసరికల్లా ఇక ప్రభావతి అయితే కలవరిస్తూ ఉంటుంది. అరే మనోజ్ ఊరుకోరా ఆగరా అని చెప్తే వినరా, నువ్వు ఎప్పుడు కోటీశ్వరుడు అవుతావురా, ఎప్పుడు నా కలలు నెరవేరుస్తావురా అంటూ ఊహల్లో కలల్లో తేలిపోతూ ఉంటుంది. అలా కలలు కంటున్న ప్రభావతిని ఒకసారిగా సత్యం తట్టి లేపుతాడు.
నిద్రలో కూడా నీ పెద్ద గురించి గొప్ప గొప్ప కలలు కంటవేనా, ఇక నీ పని రెండో పని లేదా, నోరు మూసుకొని పడుకో అని చెప్పేసి అంటంతో ఇక అలాగా ప్రభావతి సత్యం పడుకున్న తర్వాత చిన్నగా మనోజ్ అయితే మాత్రం ₹1,00,000 దొంగతనం చేసి చిన్నగా వస్తూ ఉండగా రూమ్లో ఉన్న బాలు అయితే ఆకలితో నిద్రపట్టక అటు ఇటు మెసులుతూ ఉండి టైం చూస్తే 12 దాటిపోతుంది. అమ్మయ్య 12 దాటింది, ఇక నేను మాంసం తినేసేయచ్చు, చికెన్ తినేసేయచ్చు అంటూ మీనా మీనా నాకు కొంచెం లెగవా, మీనా ఇటు తిరగవా, మీనా కొంచెం లెగవా అని చెప్పేసి అంటే ఏంటండి మీ గోల అని చెప్పేసి అంటే మీనా నాకు అది కావాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏది కావాలి? అది కావాలి అంటే పిల్లలు పుడతారు మరి పర్వాలేదంటే చీచీ చికెన్ తింటే పిల్లలు ఎందుకు పుడతారు అని చెప్పేసి అంటాడు. మీరు చికెన్ కోసం నా మంచి నిద్ర చెడగొట్టారు, నేను లెగవను పోండి అంటే మీనా ప్లీజ్ మీనా చికెన్ పెట్టు మీనా, చికెన్తో పాటు భోజనం కూడా పెట్టు మీనా అని చెప్పేసి అంటూ బాలు అయితే మాత్రం మీనాని చాలా చక్కగా బతిమలాడుకుంటూ ఉంటాడు. సరే పదండి పెడతానంటూ ఇక మీనా బాలు ఇద్దరు వచ్చి భోజనం కూర్చోగానే అటుపక్కకి ఏదో చప్పుడు అవుతూ ఉండగానే ఏదో చప్పుడు అవుతున్నట్టుందండి చూసొస్తాను అంటంతో బాలు ఇంకా మనోజ్ అయితే మాత్రం పిల్లిలాగా మ్యావ్ మ్యావ్ అని అరుస్తూ ఉంటాడు. పిల్లి పాడుగాని ఈ టైంలో కూడా చికెన్ తినడానికి వచ్చేసావా నువ్వు నా చికెన్ తినడానికి అని చెప్పేసి అంటూ బాలు అయితే అక్కడున్న చెంబు తీసుకొని ఇసిరేస్తాడు. అది మనోజ్ తలకు తగిలి కుయ్యు మర్రు అనకుండా మెదలకుండా సైలెంట్గా ఊరుకుంటాడు. ఇక అలాగా మీనా బాలు భోజనం చేసి పైకి వెళ్ళిపోతారు. కడుపు నిండిందా ఇక వెళ్దామంటే తేపుకుంటూ మాత్రం ఆహా చికెన్ ఎంత అద్భుతంగా ఉంది అనుకుంటూ ఇద్దరు వెళ్ళి ఇక పైకి వెళ్ళి పడుకుంటారు. అలా పడుకున్న తర్వాత ఇక ఆ ₹1,00,000 తీసుకొని మనోజ్ అయితే మాత్రం తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమ్మయ్య ఇప్పుడు బాధ లేదు, ఇంటి ఖర్చులకు అన్నిటికీ ఇచ్చేసేయచ్చు అన్నట్టుగా మెదలకుండా ఊరుకొని కామ్గా నిద్రపోతాడు. ఇక ఉదయం లేచిన తర్వాత ప్రభావతిని అయితే మాత్రం మొన్న నేను ఇచ్చిన ₹1,00,000 తీసురా ప్రభా, ఇంట్లో ఖర్చులకు కావాలి అని చెప్పేసి అడుగుతాడు సత్యం. అలా అడగగానే సరేనండి అని చెప్పేసి అంటూ నాకేమన్నా భయమా ఏంటి, తీసుకొస్తాను, ఎక్కడ పెట్టినా అక్కడే ఉంటాయి, ఇంట్లో ఎక్కడికి పోతాయి అని చెప్పేసి అంటూ ప్రభ వెళ్ళి బీరువా అంతా దోలాడినా కూడా డబ్బులు అయితే దొరకవు. అదేంటి ఇక్కడే పెట్టాను కదా డబ్బులు ఏమైనాయి అని చెప్పేసి అంతా దోలాడి డబ్బు దొరకపోయేసరికల్లా ఇంట్లోనే పెట్టానండి కానీ ₹1,00,000 కనిపించట్లేదు, మొన్న మీనా తమ్ముడు వచ్చాడుగా వాడే తీసుకువెళ్ళి ఉంటాడంటూ మీనా తమ్ముడి మీదకైతే మాత్రం నింద తోసేస్తుంది. మీనా తమ్ముడిని మొత్తానికి దొంగతనంగా క్రియేట్ చేస్తుంది. అయితే బాలు ఆ దొంగతనం గురించి ఏం చేస్తాడో చూడాలి. అవంతిపురాన్ని పాలిస్తున్న రాజు అనంత భూపతి తరచూ మారువేషంలో రాజ్యంలో సంచరించి ప్రజల యోగక్షేమాలను పరిశీలించేవాడు. పొరుగురు రాజ్యంలో రంగయ్య అనే దొంగ చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. ఓసారి దొంగతనం చేయడానికి అవంతిపురానికి బయలుదేరాడు. 3 రోజుల ప్రయాణం అనంతరం చేరుకున్నాడు. అతన్ని చూసిన వారందరూ అమితమైన గౌరవంతో ఏది కావాలంటే అవి ఉచితంగా ఇవ్వసాగారు. రంగయ్యకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఇలా రాజ్యంలో ఎక్కడికి పోతే అక్కడ అతనికి గౌరవం లభించసాగింది. దీంతో ఇప్పటి నుంచి దొంగతనాలు మానేసి ఏదో ఒక పని చేసుకొని బతకాలి అని నిర్ణయించుకున్నాడు రాజు. మారువేషంలో తిరుగుతున్నారు అన్న విషయం ఈలోగా వెలుగు ద్వారా మంత్రికి చేరింది. మంత్రి రాజు దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాడు. అవునా, నేను ఈ మధ్య అసలు కోట దాటి బయటకు వెళ్ళలేదే. అయితే ఎవరో నాలా వేషం వేసుకొని తిరుగుతున్నారు అన్నమాట. వెంటనే అతన్ని బంధించి తీసుకురమ్మని సేనాపతికి నా ఆజ్ఞగా చెప్పాడు అన్నాడు రాజు. భటులు రంగయ్యను పట్టుకొని వచ్చారు. తనలాగా ఉన్న రంగయ్యను చూసి రాజు ఆశ్చర్యపోయి వివరాలు అడిగాడు. ప్రభు, నేనే దొంగను. నాది పక్క రాజ్యం. నాకు ఈ రాజ్యంలో దక్కిన గౌరవాన్ని చూసి తర్వాత దొంగతనాలు మానేసి ఏదైనా పని చేసుకుని బతుకుతామని నిర్ణయానికి వచ్చా. ఈలోగా భటులు బంధించి తీసుకువచ్చారు. మమ్మల్ని చూడగానే నాకు విషయం అర్థమైంది అన్నాడు దొంగ. చూడు రంగయ్య, లోకంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు అని అంటారు. ఆ విధంగా మనమిద్దరం ఒకే పోలికతో ఉన్నాం. ఏదేమైనా నీలో మార్పు కలిగినందుకు సంతోషం. ఈ బంగారు నాణేలు తీసుకొని మీ రాజ్యానికి వెళ్ళి అక్కడ ఏదైనా వ్యాపారం చేసుకో అనగానే రంగయ్య ఆనందంతో ఉప్పొంగిపోయాడు. తక్కువ సమయంలోనే మంచి వ్యాపారస్తుడిగా పేరు తెచ్చుకున్నాడు. మనిషి బ్రతకాలి అనుకుంటే ఎలాగైనా బ్రతకొచ్చు. అది దొంగగా అయినా బతకొచ్చు, దొరగా అయినా బతకొచ్చు. కానీ దొరగా బతికిన అతనికి ఉన్న గౌరవం, మర్యాదలు దొంగగా బతికిన అతనికి ఉండవు. అన్నీ ఉన్నా కూడా అల్లుడు నోట్లో శని ఉన్నట్లు మనిషి మంచిగా బతకాలి అనుకున్నా కూడా బతకలేని లోకంగా మారిపోయింది. కానీ ఎవరు మంచి ఎవరు చెడు తెలుసుకుని బతకగలిగేవాడు చాలా గొప్పవాడు. ఒక చెడ్డవాడిని క్షమించి మంచితనంతో మనం మార్చగలం. కానీ మంచివాడిని ఎన్నటికీ కూడా చెడ్డవాడిగా మార్చలేం. కానీ అతను ఒక్కసారి చెడ్డవాడిగా మారాడు వాడి జీవితంలో మళ్ళీ మంచివాడిగా మారలేడు. అలాంటి సమాజంగా తయారైపోతుంది. ఎందుకంటే సమాజం మరీ నీతిమాలిన బతుకు బతకటానికి తయారవుతుంది. కానీ నీతి నిజాయితీలతో బతకడానికి ఎవరు రెడీగా ఉండరు.